మీ కష్ట నష్టాలు మారటానికి తనేమీ మీకు చెప్పడం లేదు. ఆయన ఏం చెప్తారంటే, ఇప్పుడు మీ ఇంట్లోనే తీసుకుందాం, ఎంతో మంది మీతో ప్రేమగా, ఆప్యాయంగా, అనురాగంగా ఉన్నవాళ్ళు ఇప్పుడు లేరనుకుందాం, చనిపోయారనుకుందాం. అలా చనిపోయిన వ్యక్తి ఎవరైనా ఆత్మలా మారి మీ దగ్గరకు వచ్చి, నేనిప్పుడు నరకంలో ఉన్నాను నాన్న, నన్ను కాపాడు అని మీకు చెప్పారా? లేక స్వర్గంలో ఉన్నానరా, నువ్వు ఏ పాపం చేయకుండా నా దగ్గరికే వచ్చాయని చెప్పారా? అంతెందుకు, ఈ ఆచార్యుల వారి ఆచార్యులు కూడా ఆయనకు అలా చెప్పే అవకాశం లేదు. మనందరికీ తెలుసు, చాలా పెద్ద పెద్ద ఆచార్యుల్లా బతికిన వారు నేనే దేవుణ్ణి అని చెప్పుకుంటూ మన చుట్టూ తిరిగిన వాళ్ళు అలాగే చనిపోయిన విషయం మనందరికీ తెలుసు. పోతే పోయినట్టే, ఉన్నారా లేదా, స్వర్గంలోనా నరకంలోనా ఇవన్నీ మనకు తెలియవు. అదొచ్చి ఒక మరీచికలాగా నిలిచిపోతుంది. అలా అంటే దాన్ని తెలుగులో ఏమంటారు నాకు గుర్తు రావట్లేదు, అదే క్వశ్చన్ మార్క్ లాగా అలాగే ఉండిపోతుంది. మరణానంతరం ఏం జరుగుతుంది దాన్ని కరెక్ట్గా ఇప్పటి వరకు ప్రూవ్ చేసిన వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. ఆధ్యాత్మికంగానూ దీన్ని అంటే ఆధ్యాత్మికంగానూ దీన్ని తేల్చలేకపోయారు.